Vrushabha Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగానే ఉంది. సప్తమాధిపతి వ్యయాధిపతి అయిన కుజుడు భాగ్యంలో ఉన్నారు. ద్వితీయ షష్టమాధిపతి అయిన శుక్రుడు దశమంలో ఉన్నారు. ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కలిసి వస్తాయి. నలుగురిలోని పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. ఏదైనా ఒక పని సాధించాలి అన్నప్పుడు అది మీకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా సరే మీరు ఇది కావాలి చేయాలని ఏదైతే ప్రారంభిస్తారో అది సఫలీకృతం అవుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా సరే మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి లాభసాటిగా ఉంటుంది. సంతానపరంగా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. సొంతంగా చేసే వ్యాపారాలు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. లాభాలు బాగుంటుంది. అయితే లాభాలు ఎంత ఉంటుందో ఖర్చు కూడా అలాగే ఉంటుంది. ఖర్చుకు తగ్గట్టుగా లాభాలు వస్తున్నాయి అని అనిపిస్తుంటుంది. అయితే ఎంత ఖర్చు పెట్టాలో అంతవరకు చూసుకుని మిగతాది సేవింగ్స్కి వెళ్ళడం అనేది చెప్పదగినది. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు, లోహపు సంబంధించిన విషయ వ్యవహారాలు, కాంట్రాక్టులు, రియల్ ఎస్టేట్ రంగంలో వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి, అదేవిధంగా బ్యూటిషియన్స్, కాస్మెటిక్స్, ముఖ్యంగా సినీ కళారంగాల వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ఏదైనా సరే గత గడిచిన వారం బాగుంది. అదేవిధంగా ఈ వారం కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. ద్వితీయంలో గురువు ఉన్నారు. అష్టమ లాభాధిపతి అయిన గురువు ద్వితీయంలో వీరికి బలంగా ఉన్నారు. అదేవిధంగా చతుర్థంలో కేతు ఉన్నారు. తల్లిదండ్రులకు సంబంధించిన ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగినది. అదేవిధంగా తల్లిదండ్రులతోటి ఏదో విధంగా మాట పట్టింపులు వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. సామరస్యంగా ఉంది, ముందుకెళ్ళడం చెప్పదగినది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం చక్కగా ఉంది. సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతున్న వారికి, ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ అవుతున్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారికి నోటిఫికేషన్స్ పడడం ఇటువంటివి జరుగుతుంటాయి. చక్కగా వాటిని శ్రద్ధగా మీ పని మీరు చేసుకుని ముందుకెళ్ళడం చెప్పదగినది. మనకు ప్రభుత్వ ఉద్యోగం రాదా, వస్తుందా, రాదేమో అన్న భావన కాకుండా మన ప్రయత్నం, మానవ ప్రయత్నం మనం చేయగలిగితే ఆ భగవంతుడి సంకల్పం వల్ల వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఎప్పుడూ లభిస్తుంది. కాబట్టి చదువు మీద శ్రద్ధ వహించడం, దుర్వ్యసనాలకి దూరంగా ఉండడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా కాస్త ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందని చెప్పచ్చు. పై అధికారులతోటి మాట పట్టింపులు కావచ్చు, లేదా ఉద్యోగ ప్రయత్నాల్లో నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసే అవకాశాలు, చేదాకా వచ్చి చేజారిపోయే అవకాశాలు కూడా లేకపోలేదు. సంతాన సంబంధించిన విషయ వ్యవహారాలు కూడా వారి ఆరోగ్యం పట్ల కొంత జాగ్రత్త వహించాల్సిన సమయం అని చెప్పవచ్చు. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా సరే కోపతాపాలకి దూరంగా ఉండి ఒక డెసిషన్ తీసుకుంటే అది ఒకటికి పదిసార్లు ఆలోచించి ముందుకు వెళ్ళాలి. విదేశీ విద్యకు సంబంధించిన విషయ వ్యవహారాలు, భూ సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంది. అడ్మినిస్ట్రేషన్, సాఫ్ట్వేర్ రంగంలో వారికి, ఎంబీఏ, హెచ్ఆర్, అడ్మినిస్ట్రేషన్ రంగాల్లో ఉన్నవారికి, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్ ఈ రంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సినీ పరిశ్రమలో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ వీరికి వచ్చే అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం అష్టములుగా తైలంతో దీపారాధన చేయడం, అదేవిధంగా కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య రెండు, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.